నేను యాక్చువల్లీ మియాపూర్ వెళ్ళాలి, మెట్రో స్టేషన్కి వెళ్ళాలి. నా ఫ్రెండ్ కూడా నంబర్ ఫ్రెండ్ దొరికింది, ఆమె చెప్పాను కొంచెంలో వస్తాననింది, అమౌంట్ ఇస్తానని, మళ్ళీ రాలేదు సార్ ఆమె కూడా.
మీ ఇంటి వాళ్ళకి ఎవరికైనా ఫోన్
నంబర్స్ గుర్తులేవు సార్ నాకు. నాకు ఫోన్లో అయితే గుర్తుంటుంది, ఫోన్ పోయింది కాబట్టి నాకు ఎవరిది గుర్తులేదు సార్.
అంటే మీ బ్రదర్ సిస్టర్ ఎవరు ఇక్కడ హైదరాబాద్ ఉండరా?
ఎవరు ఇక్కడ ఎవరు లేరు సార్, మేము ఇక్కడ కొత్తగా వచ్చాము, నాకు అయితే గుర్తులేదు. మేము బెంగళూరు నుంచి వచ్చాము ఇక్కడ రీసెంట్గా.
నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. Sorry, I can't help.
మీరేమైనా హెల్ప్ చేస్తారా సార్? సార్ మీరు హెల్ప్ చేస్తారా
తిన్నావా?
సార్? నా ఫోన్ పోయింది సార్, పర్స్ కూడా లేదు, క్యాష్ కావాల్సింది. నేను మియాపూర్ వెళ్ళాలి మెట్రోలో, నంబర్స్ కూడా గుర్తులేవు ఎవరిది. క్యాష్ లేదా సార్ మీ దగ్గర? సో హెల్ప్ చేయండి సార్, అమ్మాయి కదా అంత దూరం వెళ్ళాలి, వాన్ వేరే వస్తుంది, ఇంకెవరిది గుర్తులేదు నాకు, నేను కొత్త ఈ ఊరికి.
లేదండి, నేను కూడా తిరుగుతున్నా, పైసా ఆన్లైన్లో కూడా లేవు.
ఓకే
లేవండి,
ప్లీజ్ ఇవ్వండి సార్, ప్లీజ్
లేవండి. అయ్యో ఉంటే ఇస్తాం కదండి.
సార్. అందరినీ అడుగుతున్నాను సార్, ఒక్కసారి మీరు కొంచెం పెద్దవాళ్ళుగా ఉన్నారు, మీ మిమ్మల్ని కొంచెం అడుగుతున్నాను సార్.
అయ్యో మీరు నమ్మట్లేరు నా మాట, మీరు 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 నమ్మట్లేరు నా మాట.
సార్ మీరు ఒక్కసారి అట్లీస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చారంటే నేను
అరే లేదండి, చూడండి, ఏ ఏది
క్యాష్ కావాలి సార్ నాకు, లేదంటే
క్యాష్ లేదండి, నా కాడ లేవు డబ్బులు. అయ్యో చెప్తుంటే వినరా?
ఇంత హెల్ప్ చేయాలి కదండి సార్. అమ్మాయి ఇంత నైట్లో ఇక్కడ ఒక్కటే తిరుగుతుంది, నైట్ అయితే మిడ్ నైట్ అయిపోతుంది సార్. ఇప్పుడు ఇప్పుడైతే చేరుకోగలను.
ఎక్కడికి వెళ్ళాలి మీరు?
మియాపూర్ వెళ్ళాలి సార్ నేను. వీళ్ళందరికీ
మియాపూర్, మియాపూర్ ఇక్కడే కదండి.
మియాపూర్ ఇక్కడే బస్ వెళ్ళడానికన్నా ఆటోకి ఇక్కడి నుంచి అక్కడి నుంచి మెట్రో స్టేషన్లో డబ్బులు కావాలి కదండి సార్.
లేదమ్మా, మీరు చూడండి, ఏది ఏది డబ్బులే నేను ఉంచుకొని లేవని చెప్తున్నా.
పోనీ ఎవరి దగ్గర మీరు అడిగి ఒకసారి ఇప్పిస్తారా సార్? మీరు పెద్దవాళ్ళ ఉన్నారు సార్.
నేను ఎట్లా లేడీస్ వాళ్ళు ఎవరన్నా హెల్ప్ అడగండి, అంతేగాని.
హలో మ్యామ్, మ్యామ్ నేను అదే పర్సు పోయింది నాది సార్, పర్స్ పోయింది, మొబైల్ పోయింది నాది, నేను మియాపూర్ వెళ్ళాలి, నాకు ఏదైనా క్యాష్ హెల్ప్ చేయగలరా?
నేను ఇప్పుడు వెళ్తాను, మీరు వస్తాను అంటే నేను డ్రాప్ చేస్తాను.
అంటే క్యాష్ కావాల్సి వస్తుంది కదండి సార్ నాకు వెళ్ళడానికి. మళ్ళీ నేను మెట్రో స్టేషన్లో వెళ్ళాలి, అక్కడి నుంచి నేను మళ్ళీ ఆటో పట్టాలి.
మీరు ఇంటికి వెళ్ళాలా లేకపోతే ఎక్కడికి వెళ్ళాలా?
నేను మియాపూర్ మెట్రో స్టేషన్ వెళ్ళాలి, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలండి.
అంటే మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్తే చాలా మీరు?
లేదు అక్కడి నుంచి నేను ఆటోలో కూడా వెళ్ళాలి, అక్కడి నుంచి అక్కడి నుంచి ఆటోలో కూడా వెళ్ళాలి.
ఆ?
అంటే అంటే అడ్రస్ తెలుసు నాకు, బట్ అక్కడి నుంచి నేను వెళ్ళాలి అంటే నాకు ఆటో చాలా దూరం, అక్కడి నుంచి బాచుపల్లి పడుతుంది మనకి, దూరంగా ఉంటుంది.
అంటే కరెక్ట్ అడ్రస్ తెలియదా మీకు? బాచుపల్లా?
అవును చాలా దూరం పడుతుంది.
అంటే బాచుపల్లి మీకు అక్కడ దగ్గరేనా?
అవునండి బాచుపల్లి దగ్గరే.
బాచుపల్లి వరకు ర్యాపిడో బుక్ చేస్తే పోతారా?
మీరు బుక్ చేస్తారా అండి?
అది మేము బుక్ చేస్తాం.
ఓకే thank you అండి, thank you very much.
అది దేనికి పర్వాలేదు. అది బాచుపల్లి వెళ్తుందంట, బాచుపల్లి వరకు బుక్ చేస్తే.
వెళ్తారా? ర్యాపిడో బుక్ చేస్తారు.
అవునండి వెళ్తా.
లొకేషన్ చెప్పండి.
ఒక నిమిషం ఆపండి. Thank you sir.
They ఏంటి?
Actually prank video ఇది.
అయ్యో!
Thank you thank you thank you sir, thank you very much.
ఎక్కడ? ఎక్కడుంది camera?
Thank you sir, thank you thank you.
అయ్యో! దేనికి సార్?
లేదు అక్కడ ఆల్రెడీ చేస్తున్నారు.
అవునా?
అవును, మీరు చేసేస్తారేమో బుక్ ఎక్కడ అని చేసేస్తానండి.
పర్లే అవునా?
Thank you
పర్వాలేదు మేడం. కీప్ అంతే అండి.
thank you thank you అండి. అదే మీకు నేను ఎవరిని అడగాలో తెలియకుండా మీరు ఇక్కడ అబ్బాయిలు ఉన్నారని స్టార్ట్ చేసేసాను.
No problem, no problem.
okay.
Okay thank you. అదే అమ్మాయిలకి మన కాన్సెప్ట్ ఏదంటే అమ్మాయిలు ఒకరే నిజంగా ఇలా ఒక్కొక్కసారి అవుతుంది కదా,
అవును.
Definitely.
So ఆ మెసేజ్ ఇవ్వడానికి షూట్ చేసాము. అందరు నాకే మీరు మీరు ఏమనుకో ఫస్ట్ ఇక్కడ వచ్చాను, అబ్బాయిలు అయితే కొంచెం హెల్ప్ చేస్తారు అమ్మాయిలకని ఇక్కడ వచ్చాను, అందుకే thank you sir.
ఓకే.
Actually ఏంటంటే టు బి ఫ్రాంక్ మేము చూసిన కూడా ఏంటంటే క్యాష్ తీసుకున్న వాళ్ళు డ్రగ్స్ ఇదేంటి నైట్ వెళ్తున్నా తాగే పడి వెళ్తున్నారు.
మన కొంచెం ఓకే అవును,
సో బెస్ట్ కాన్సెప్ట్ వచ్చాడు ఇక్కడ ఏం చేద్దామంటే బెస్ట్ ర్యాపిడో బుక్ చేసి తను ఎక్కడంటే అక్కడికి, అది ఐదు వందలు అయినా
అందుకోసమే.
నేను తాగలేదు కూడా మీకు తెలుస్తుంది, అంటే తాగింటే కూడా తెలుస్తుంది.
వెయ్యి రూపాయలు లేదు లేదు అది ఐదు వందలు.